రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నటువంటి వాటర్ స్టేషన్, ఎలక్ట్రిసిటీ ఇతర కార్మికులందరూ కూడా దాదాపు ఇరవై రోజుల క్రితమే మా యొక్క సమ్మె మా యొక్క డిమాండ్లు నెరవేర్చాలని చెప్పేసి రాష్ట్ర రాష్ట్రం నుంచి కింది స్థాయి మున్సిపాలిటీల వరకు మొత్తం కూడా సమ్మె నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవై మూడో తారీఖున అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు తమ డిమాండ్ల పైన సమ్మె చేయాల్సినటువంటి పరిస్థితి. అయితే గత రెండు రోజులుగా పది రోజులు మాకు టైం ఇవ్వండి, మీ సమస్యలు అధ్యయనం చేసి ఆర్థిక విభాగానికి పంపుతామని చెప్పేసి ప్రభుత్వ ప్రతినిధిగా ఆర్డిఎంఏ వాళ్ళు, సిడిఎంఏ వాళ్ళు చెప్తే ఈరోజు నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. జూలై రెండున ఖచ్చితంగా సమ్మె లేకపోతామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి కారణం ఏంటంటే గత సంవత్సరం అంటే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇంజనీరింగ్ కార్మికులకు సమ్మె చేసిన సందర్భంగా గ్రూప్ ఆఫ్ మినిట్స్ కాపీలో అనేక చార్టర్ ఆఫ్ డిమాండ్స్ను పొందుపరచడం జరిగింది. వాటిలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు ముప్పై ఆరు జీవో అమలు చేసి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయితేనేమి ఇవన్నీ కూడా ఉన్నాయి. సంక్షేమ పథకాలు, తల్లికి వందనం ఈరోజు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు పదహైదు వేల రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు. షరతులు లేకుండా ఈరోజు ఊరంతా శుభ్రపరిచి టయానికి నీళ్లు ఇచ్చి కరెంట్ ఇచ్చే వాళ్ళు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల పిల్లలకు తల్లికి వందనం మినహాయించడం అంటే వారికి చేసే ద్రోహం కాదని చెప్పి చెప్తా ఉన్నా. పదహైదు వేల రూపాయలతో వాళ్ళ కుటుంబం అద్దె అయితేనేమి, పిల్లల చదువు అయితేనేమి, ఈరోజు ధరలు పెరిగిన నేపథ్యంలో ఎటువంటి పరి సరిపోయినటువంటి పరిస్థితి. అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఇరవై వేల రూపాయల లోపలనే ఈ సంక్షేమ పథకాల్లో ఉండే వాళ్ళకి అందరికీ అర్థం అమలు చేస్తామన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఇంజనీరింగ్ కార్మికులకు పదహైదు వేల రూపాయలు, మరి మరి ఆ పదహైదు వేల రూపాయలు తీసుకున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులకు పిల్లలకి తల్లికి వందనం ఎందుకు అమ్మ చేయట్లేదని చెప్పేసి సిఐటియుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అదే సందర్భంలో పని గంటల పెంపు నిర్ణయాన్ని ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం దేశంలో ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ముందుకు తీసుకొస్తా ఉంది. ఎనిమిది గంటల నుంచి పది గంటలకు పని పెంచారు, కానీ వేతనం పెంచకుండా వాళ్ళ కడుపు కొట్టడం దారుణం కాదా అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఎక్కడైనా కూడా వన్ అవర్ పని చేస్తే ఓటీ ఇస్తారు, అలాంటిది రెండు గంటలు పెంచి ఈరోజు వేతనం ఇవ్వకపోవడం అనేది దారుణం అని చెప్పేసి చెప్తా ఉన్నాం. నాణ్యమైన పనిముట్లు ఎవరు, పని భారం పెంచుతారు, ముప్పై ఆరు జీవో అమలు చేయరు, కనీసం వాళ్ళకి ఇచ్చేటువంటి పదహైదు వేల రూపాయలు కూడా సక్రమంగా రానటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అందుకే APCOS ఒకటి ఉద్యోగ భద్రతగా ఉన్నది. ఈరోజు APCOS నిర్ణయాన్ని కూడా రద్దు చేసేటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. అంటే మున్సిపల్కు పనిచేసినటువంటి ప్రజానీకానికి ఎప్పటికప్పుడు నీరు, కరెంటు, మౌలిక వసతులు ఇచ్చేటువంటి ఈ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసేటువంటి కార్మికుల పట్ల APCOS రద్దు చేసి ఉద్యోగ భద్రత లేకుండా చేస్తారు. సంక్షేమ పథకాలు ఇవ్వకుండా ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఆన్లైన్లో చూపిస్తారు. మరి ఏ విధంగా వారికి న్యాయం చేస్తారని చెప్పేసి ఈరోజు ప్రజల యొక్క సంక్షేమం కోసం నిరంతరం కష్టపడి పనిచేసేటువంటి ఇంజనీరింగ్ కార్మికుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం సౌతి ప్రేమ చూపిస్తూ ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పది రోజులు గడువు కాబట్టి పది రోజుల సమష్టిగా అధ్యయనం చేసి, సమగ్రంగా అధ్యయనం చేసి వారికి వేతనాలు పెంచడం, ముప్పై ఆరు జీవో అమలు చేయడం, సంక్షేమ పథకాలు అమలు చేయడం, అన్నిటిపైన పునరాలోచన చేసి తగు నిర్ణయాలు చేసుకోకపోతే జూలై రెండు నుంచి నిరవధిక సమ్మె లేకపోతామని చెప్పేసి మరోసారి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.